నల్గొండ న్యాయవాదుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని కాంగ్రెస్ పార్టీ లీగల్ రాష్ట్ర చైర్మన్ పొన్నం అశోక్ గౌడ్ అన్నారు. శనివారం నల్గొండలోని రెవెన్యూ అతిథి గృహంలో కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు నాంపల్లి నరసింహ అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ జిల్లా సమావేశం జరిగింది. కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ జూకూరి రమేష్, మాజీ జడ్పీటీసీ వంగూరు లక్ష్మయ్య, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కట్ట అనంతరెడ్డి, పట్టణ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పాల్గొన్నారు.
జిల్లా legal cell Congress legal cell సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా state legal cell chairman Ponnam Ashok Goud గారు విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నల్గొండ జిల్లాలోని అన్ని అంటే మండలాల నుంచి మిర్యాలగూడ, నిడమనూరు, నకిరేకల్ అక్కడ అన్ని బార్ అసోసియేషన్ నుంచి న్యాయవాదులు అటెండ్ అవ్వడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసి వారి వారి సమస్యలను చెప్పడం కానీ, ఇంకా గవర్నమెంట్ నుంచి ఏమైనా కావాల్సిన ఇక అడగడం కానీ జరగడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసిన న్యాయవాదులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జిల్లాకి సంబంధించి లీగల్ సెల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ముఖ్య అతిథిగా మన రాష్ట్ర లీగల్ సెల్ చైర్మన్ పొన్నం అశోక్ గౌడ్ గారు, అలాగే స్టేట్ నుంచి స్టేట్ సభ్యులు, అలాగే ఇక్కడ మన నరసింహ గారు, చాలామంది జిల్లాలో ఎంతమంది సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు అందరూ వచ్చారు. అందరికీ స్వాగతించాము. అందరూ ఇక్కడ లీగల్ సెల్ని ఎలా బలోపేతం చేయాలి, అలాగే కాంగ్రెస్ పార్టీని ఎలా బలోపేతం చేయాలి, కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాలు ఏదైతే ఉన్నాయో ఆ పథకాల్ని ప్రజల్లో ఎలా తీసుకెళ్ళాలి, దాని గురించి మాట్లాడడం జరిగింది. అలాగే మాకు ఆగస్ట్ 2న ఢిల్లీలో రాహుల్ గాంధీ గారితో మా ఇండియా మొత్తం ఎంతమంది లీగల్ సెల్ ఉన్నారో అందరితో కలిపి ఒక మీటింగ్ పెట్టారు. కాన్స్టిట్యూషనలిజం అని సంవిధాన్ గురించి, రాజ్యాంగ పరిరక్షణ గురించి ఒక సెమినార్ పెట్టారు. ఆ సెమినార్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. అలాగే అడ్వకేట్ల ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ విని వాళ్ళ సమస్యల్ని పరిష్కరించడానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి సమస్యలన్నీ నోట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మంచి కార్యక్రమం జరిగింది. ఇక్కడ కార్యక్రమం నిర్వహించిన అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై రాహుల్ గాంధీ, జై కాంగ్రెస్.
ఆధ్వర్యంలో ఒక జిల్లా స్థాయి సమావేశం నిర్వహించబడ్డది. ఆ సమావేశంలో ముఖ్యంగా న్యాయవాదులు ఎదుర్కొన్న సమస్యల పట్ల, వారికి ఏదైతే ఇన్సూరెన్స్ కానీ, వారి యొక్క 41A గురించి కానీ, తర్వాత స్కాలర్షిప్ల గురించి, స్టైఫండ్స్ గురించి కానీ, ఇలాంటి విషయాల మీద చాలామంది వక్తలు మాట్లాడారు. వారందరి యొక్క అభిప్రాయాలను సేకరించి ఈరోజు మేము రాష్ట్ర కమిటీగా ఏదైతే హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వెంటనే ఈ సమస్యల పట్ల మా ప్రొటెక్షన్ యాక్ట్ గురించి కానీ, వెల్ఫేర్ యాక్టివిటీస్ గురించి కానీ, రేపటి బార్ కౌన్సిల్ వచ్చే రానున్న రోజుల్లో వాటి బార్ కౌన్సిల్ పై నిర్ణయం తీసుకోవడం కానీ జరగడం జరుగుతుంది. మరి దానికి ముఖ్యంగా మా నరసింహ గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు, ఇక్కడ చాలామంది ఎవరైతే మా న్యాయవాద మిత్రులున్నారో legal cell, Congress party legal cell సంబంధించిన వాళ్ళు చాలా పనిచేశారు. చాలామంది న్యాయవాదులు ఈరోజు ఇక్కడ రావడం చాలా సంతోషకరం. మరి మీకు తెలుసు, న్యాయ వృత్తిలో ఎన్నో కష్ట నష్టాలు ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా వారు ఇదే వృత్తిని కొనసాగుతూ ప్రభుత్వానికి ఒక రకంగా ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఈ నిరుద్యోగం ఏదైతే ఈరోజు ప్రాబ్లం ఉందో దాని నుంచి గవర్నమెంట్ల నుంచి బర్డెన్ తప్పించి వీళ్ళు ఏదైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళ జీవన పోరాటం, అందులో ప్రభుత్వ భాగస్వామ్యం కూడా అవసరం ఉంది. కాబట్టి వారందరికీ కూడా ప్రభుత్వం రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. Not only ఇప్పుడు కేసుల గురించి కాదు, చాలా విషయాల్లో కూడా వేరే చిన్న చిన్న వాళ్ళకు కూడా అన్ని ఫెసిలిటీస్ ఇస్తాం. మనం హౌస్ సైట్స్ ఇస్తున్నాం, తర్వాత వాళ్ళకు పెన్షన్స్ ఇస్తున్నాం, అన్ని ఇస్తున్నాం. అట్లనే అడ్వకేట్ల పట్ల కూడా ప్రభుత్వాలు చూడాల్సిన అవసరం ఉంది. ఆ విషయాలు ఏదైతే ఉందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏది రాష్ట్రంలో ఉంది కాబట్టి ఆ ప్రభుత్వంకు మా యొక్క మేమైతే కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ తరఫున ఒక అన్ని అభిప్రాయాలను క్రోడీకరించి వారి యొక్క సమస్యల పట్ల ఒక సంపూర్ణ అవగాహన కలిగి వారందరూ కూడా రేపటి రోజున కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సిద్ధాంతపరంగా ఈరోజు బీసీ రిజర్వేషన్లు కావచ్చు, ఇతరత్ర ఏ మంచి కార్యక్రమం చేపట్టినా దానికి మీ అందరం అండగా ఉండాలని న్యాయవాదులకు కోరడం జరిగింది. వారు కూడా దానికి స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నల్గొండ అనేది ఒక పోరాటాల కిల్లా. మరి ఈ జిల్లా నుంచి చాలామంది న్యాయవాదులు రావడం, వీళ్ళంతా కూడా ఒక కమిట్మెంట్ తోటి రేపటి రోజున ఎటువంటి అవకాశం అవసరం వచ్చినా మేమంతా ఉన్నాం. లీగల్ సెల్ తరఫున బీసీ ఎవరైతే బ్యాక్వర్డ్ క్లాస్ అంటే మన పాపం న్యాయం అందుబాటులో లేని వాళ్ళకు కూడా న్యాయం చేయడానికి వారికి ముందుకు వచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.